అమరావతి ఈ పేరు మీద రాష్ట్ర ప్రభుత్వం 1,00,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టబోతోంది అని చెప్పి సరిగ్గా నెలన్నర క్రితం మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ గారు ప్రకటించారు, 1,00,000 కోట్లు ఖర్చు పెడతామని, 1,00,000 కోట్ల అంచనాతో ఉన్నాము అని. ఆ తర్వాత ఈరోజు తాజాగా మళ్ళీ అదే నారాయణ గారు మంత్రి గారు ఏం చెప్పారు అంటే, లేదు 60,000 కోట్ల అంచనానే వేశాం, 60,000 కోట్లతో కట్టేస్తాం, ఈ 4 సంవత్సరాల్లో అమరావతిని పూర్తి చేయాలి అని చెప్పి లక్ష్యంతో పెట్టుకున్నాము అన్నారు. ఏంటబ్బా నెలన్నర రోజులు తిరగకముందే అంచనా 40,000 కోట్ల రూపాయలు తగ్గిపోయింది, 1,00,000 కోట్ల నుంచి 60,000 కోట్లకు వచ్చారు అని అంటే దానికి బలమైన రీజనే ఉంది. ఎందుకని అందరికీ కనిపిస్తున్న ఫ్యాక్టే, అమరావతి అనే పేరు మీద రాష్ట్రానికి దక్కాల్సినటువంటి సంపద ఏదైతే ఉంటుందో, ఇప్పుడు కేంద్రము రాష్ట్రానికి వాటా ఇస్తుంది నిధుల్లో, ఆ వాటా ఏకంగా కట్ చేసుకొని వాళ్ళు అమరావతి పేరు మీద ప్రపంచ బ్యాంకు నుంచి చేసే అప్పు డాలర్ల రూపంలో చెల్లించడం, ప్రతి సంవత్సరం బడ్జెట్లో కట్ చేసుకొని ఇవ్వడం ఏంటి అంటే రాష్ట్రం మొత్తం కూడా ఖర్చు పెట్టాల్సింది కేవలం అమరావతి పేరు మీదనే 1,00,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడం ఏంటి? మిగతా రాష్ట్ర ప్రజలందరి మీద అందరి నెత్తి మీద అప్పు చేసేసి ఒక అమరావతి అనే వెంచర్లు భూముల రేట్లు పెంచడం ఏంటి? దానివల్ల కొందరు మాత్రం ప్రయోజనాలు, అది అయ్యేది ఎప్పుడు, పోయేది ఎప్పుడు, దాని ప్రయోజనాలు రాష్ట్రానికి దక్కేది ఎప్పుడు, దక్కుతాయా? అరే ఆడ పెట్టినంత కనుక వేస్ట్ అయిపోయే పరిస్థితి వస్తుందా? ఒకవైపు ఏమో అది నదిని తలపిస్తుంది, ముంపు పంచి ఉంది, రకరకాల అనుమానాలు జనాలను వెంటాడుతూ ఉన్నాయి. సో దాని మీద 1,00,000 కోట్ల రూపాయలు పెట్టడం ఏంటి అని ఒక చర్చ అటు ఉత్తరాంధ్రలో చివరి గ్రామం నుంచి రాయలసీమలో చివరి గ్రామం వరకు ఖచ్చితంగా జరుగుతుంది, ఖచ్చితంగా జరుగుతుంది. అంత పెట్టడం ఏంటి దాని మీద అని. సో ఆ వ్యతిరేక డిస్కషన్ అనేది ప్రభుత్వ పెద్దలకు కూడా ఖచ్చితంగా చేరింది. అందుకని సో ఒక ఫ్యాన్సీ ఫిగర్ 1,00,000 కోట్లు అన్న దగ్గర ఉండేవాళ్ళు వీళ్ళు. చంద్రబాబు నాయుడు గారు ఎన్నిసార్లు అన్నారు 1,00,000 కోట్లు, 1,00,000 కోట్లు పెడితే 2 లక్షల కోట్లు వచ్చేస్తుంది అన్నారు. నారాయణ గారు నెలన్నర కింద, నెలన్నర కూడా కాలేదు అప్పుడు అన్నారు ఆయన 1,00,000 కోట్లు పెడుతున్నామని. తాజాగా ఏమో లేదు 60,000 కోట్ల రూపాయలు పెడుతూ ఉన్నాం, త్వరలో కాంట్రాక్టర్లు కానీ ఫైనల్ చేయబోతున్నాం, 4 సంవత్సరాలు పూర్తి చేయాలని లక్ష్యాన్ని పెట్టుకున్నాం అని చెప్పి అయితే నారాయణ గారు చెబుతూ ఉన్నారు. సరే, మొత్తం మీద అయితే ప్రపంచ బ్యాంక్ నుంచి 15,000 కోట్లు రాబోతుందట. వచ్చి ఆడ పెట్టి ఏం డెవలప్ చేస్తారో, ఆడ ఏం కడతారో, దానివల్ల రాష్ట్రానికి ఎట్లా ఆదాయం వస్తుందో ఏమో వస్తుందని చెప్పే వాళ్ళకి తెలియాలి, అటువంటి కాన్సెప్ట్కు మద్దతు ఇచ్చే వాళ్ళకి తెలియాలి. అబ్బా బాబోయ్.